శ్రీ అన్నమాచార్య గారి కీర్తన బ్రహ్మ కరిగిన పాదము. రాగం హంసధ్వని రాగం, తాళం ఆది తాళం. బ్రహ్మ కరిగిన పాదము బ్రహ్మముత నిని పాదము, బ్రహ్మ కరిగిన పాదము బ్రహ్మముత నిని పాదము. చలగి వసుధ కొలిచినది పాదం, బలితల మోపిన పాదము. చలగి వసుధ కొలిచినది పాదము, బలితల మోపిన పాదము. తలక గగనం తన్నిన పాదము, బలరిపుగాంచిన పాదము. బ్రహ్మ కరిగిన పాదము బ్రహ్మముత నిని పాదము. కామిని పాపము కరిగిన పాదము, పాము తలరిగిన పాదము. ప్రేమతో శ్రీ సతి పిసిగిరి పాదం, పామెరి తురుగపు పాదము. బ్రహ్మ కరిగిన పాదము బ్రహ్మముత నిని పాదము. ప- పరమయోధులకు పరిపరి విధముల వరము సగరిని పాదము. తిరువెంకటగిరి తిరమణి చూపిన పరమపదముని పాదము. బ్రహ్మ కరిగిన పాదము బ్రహ్మముత నిని పాదము. బ్రహ్మ కరిగిన పాదము బ్రహ్మముత నిని పాదము. ముత నిని పాదము బ్రహ్మముత.